హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో double masala chicken fry piece biryani చేసి చూపిస్తున్నా. ఎప్పుడు dum biryani, చికెన్ పులావ్ చేసుకుంటూ ఉంటాం కదండి, అవి ఎప్పుడు తిన్నా బోర్ కొడుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఇలా double masala chicken fry piece biryani చేయండి. ఇంటికి ఫ్రెండ్స్ వచ్చినా చుట్టాలు వచ్చినా ఇలా స్పెషల్గా చేసి పెట్టారంటే నిజంగా ఫిదా అయిపోతారండి, అంత బాగుంటుంది. మసాలా ఫ్లేవర్స్ అన్నీ చికెన్ పీస్కి బిర్యానీకి పట్టి తిన్నప్పుడైతే చాలా రుచిగా ఉంటుందండి. రెస్టారెంట్లో బిర్యానీకి మించి ఉంటుంది టేస్ట్ అయితే. డెఫినెట్లీ ఇంట్లో ట్రై చేయండి, అందరికీ బాగా నచ్చుతుంది. కావాలని మళ్ళీ ఎంచుకొని తింటారు, అంత రుచిగా ఉంటుంది. ఈ double masala chicken fry piece biryani ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ముందుగా చికెన్ తీసుకొని 2-3 సార్లు నీ స్మెల్ రాకుండా కడిగి పెట్టుకోండి. నేనైతే 1 కిలో చికెన్ తీసుకున్నానండి. 1 కిలో చికెన్కి హాఫ్ కిలో రైస్ కుక్ చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే 1 కిలో చికెన్కి 1 కిలో రైస్ అలాగా కూడా చేసుకోవచ్చు. ఇలా మీడియం సైజ్ ముక్కల్లా కొట్టించుకుంటే మనకి పీసెస్ తినడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు చికెన్లో వేసుకోవడానికి మసాలా పౌడర్ రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని 2 స్పూన్ల వరకు ధనియాలు వేసుకోండి. 1 కిలో చికెన్కి చేసి చూపిస్తున్నానండి. 2 స్పూన్లు ధనియాలు వేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 7-8 వరకు మిరియాలు, 1 దాల్చిన చెక్క, 2 లవంగాలు, 3 వరకు యాలక్కాయలు తీసుకోండి. లాస్ట్లో బిర్యానీ ఆకు వేసుకొని మూత పెట్టి బరుకుగా మిక్సీ చేసుకోవాలి. చూసారు కదండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా మసాలా పౌడర్ మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ మ్యారినేట్ చేసుకోవడానికి చికెన్ తీసుకొని చిటికెడు పసుపు వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. కారం వేసుకున్నప్పుడు మాత్రం 1 టీ స్పూన్ ఇంట్లో యూస్ చేస్తాం కదండి మసాలా కారం, ఆ కారం వేసుకున్నాక ఇంకొక 1 స్పూన్ పచ్చికారం వేసుకోండి. పచ్చళ్ళలో వేసుకుంటాం కదా ప్యాకెట్ కారం, ఆ కారం వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, చూడడానికి కూడా కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది. 3 స్పూన్ల వరకు గడ్డ పెరుగు వేసుకోవాలి. వాటర్గా కాకుండా ఇలా గడ్డగా ఉండేలాగా పెరుగు వేసుకోండి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఇంకొక టీ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. 1 స్పూన్ వరకు కసూరి మేతి వేసుకోండి. కసూరి మేతి వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, ఈ చికెన్ ఫ్రై పీస్ కూడా టేస్ట్ బాగుంటుంది తిన్నప్పుడు. 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. లాస్ట్లో హాఫ్ స్లైస్ నిమ్మకాయ తీసుకొని పిండుకోండి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక చికెన్లో మొత్తం అంతా ఈ మసాలాలు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ప్రతి ఒక్క పీస్కి ఈ మసాలా పట్టించేలాగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా చికెన్ ఫ్రై పీస్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 4 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, బ్రౌన్ ఆనియన్స్ ఈ విధంగా కంప్లీట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని బ్రౌన్ ఆనియన్స్ ఒక కప్లోకి సెపరేట్ చేసుకోండి బిర్యానీ పైన వేసుకోవడానికి. కొన్ని బ్రౌన్ ఆనియన్స్ సెపరేట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మిగిలిన ఆనియన్స్లో ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. ఇలా చికెన్ వేసుకున్నాక ఒక గుప్పుడు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా రుచిగా ఉంటుంది. 3 వరకు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు పచ్చిమిర్చి వేసుకున్నాక చికెన్లో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. కింది నుంచి పైకి బ్రౌన్ ఆనియన్స్ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. చికెన్ లోపల నుంచి ఎక్సెస్ వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తోనే చికెన్ కంప్లీట్గా కుక్ అయిపోద్దండి. పెరుగు వేసాం కదా, ఇంకా వాటర్ ఏం వేయనవసరం లేదు. ఇలానే మూత పెట్టి 5 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 5 నిమిషాలు అయ్యాక ఒకసారి మూత తీసుకొని గరిటతో కలుపుకోండి. చూడండి, వాటర్ సపరేట్ అవుతుంది కదా, ఈ వాటర్ అంతా దగ్గరికి ఇంకిపోయి ఫ్రై అయ్యేలా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ చేసుకున్న గరం మసాలా పొడి వేసుకోండి. మొత్తం కాకుండా కొంచెం వేసుకోండి, మిగతా కొంచెం పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే బిర్యానీలో కూడా ఇదే పౌడర్ వేసుకోవాలి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇలా ఈ మూడు వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకొని మూత పెట్టి దగ్గరికి కుక్ చేసుకోవాలి. ఈలోపు బిర్యానీ రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు బిర్యానీ రెడీ చేసుకోవడానికి ఇలాంటి ఒక బౌల్ పెట్టుకొని 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కంపల్సరీ వేసుకోవాలి. ఇంకొక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు హోల్ బిర్యానీ స్పైసెస్ వేసుకోండి. బిర్యానీ ఆకు, చెక్క, బిర్యానీ పువ్వు, యాలక్కాయ, లవంగాలు, ఇలా హోల్ బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. బిర్యానీ మసాలాలు వేసుకున్నాక ఒకసారి ఫ్రై చేసుకొని కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోండి. 4 వరకు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలా కట్ చేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు ఏం వేయనవసరం లేదండి, పచ్చిమిర్చి ఒకటి వేసుకుంటే సరిపోద్ది. ఇలా ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ముందుగా మసాలా పౌడర్ మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, చికెన్ ఫ్రై పీస్లో కూడా వేసుకున్నాం కదా, మిగిలిన మసాలా పౌడర్ ఇందులో వేసుకోవాలి. మొత్తం వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పౌడర్ వేసుకొని ఒక 2 నిమిషాల వరకు పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే చికెన్ ఫ్రైలో కొంచెం గ్రేవీ ఇందులో వేసుకోండి. ఇలా చికెన్ గ్రేవీ వేయడం వల్ల చికెన్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ బిర్యానీకి పడుతుంది కదండి. అప్పుడు బిర్యానీ తిన్నప్పుడు మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా గ్రేవీ వేసి బిర్యానీ కుక్ చేయడం వల్ల ఈ ఉట్టి బిర్యానీ తినేస్తామండి, అంత బాగుంటుంది. ఇలా గ్రేవీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బిర్యానీలో వాటర్ వేసుకోవాలి. నేనైతే బాస్మతి రైస్తోనే కుక్ చేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే ఇంట్లో వాడుకున్న బియ్యంతో కూడా చేసుకోవచ్చు. 2 కప్పులు బియ్యానికి 3 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా బిర్యానీ ముందుగా రెడీ చేసినప్పుడు ఒక 10 నిమిషాల పాటు రైస్ నానపెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే మనకి రైస్ కూడా పొడి పొడిగా బాగా వస్తుంది. ఇలా వాటర్ వేసుకున్నాక మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. నేనైతే గల్లుప్పే వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, వాటర్ ఇలా ఒక మరుగు వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న రైస్ వేసుకోండి. రైస్ వేసుకున్నప్పుడు మాత్రం కంప్లీట్గా వాటర్ లేకుండా వేసుకోవాలి. అప్పుడే మీకు రైస్ కూడా ముద్దవ్వకుండా పొడి పొడిగా బాగా వస్తుంది. ఇలా రైస్ అంతా వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఇలా రైస్ ముందుగా నానపెట్టుకోవడం వల్ల మనకి రైస్ కూడా తొందరగా ఉడికిపోద్దండి. అందులో బాస్మతి రైస్ అయితే ఇంకా ఫాస్ట్గా కుక్ అయిపోద్ది. చూడండి, రైస్ అయితే ఒక 80% కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకోండి. ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఈ టైంలో వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా బ్రౌన్ ఆనియన్స్ కొత్తిమీర కంప్లీట్గా స్ప్రెడ్ చేసుకున్నాక 2 స్పూన్స్ నెయ్యి పైన వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకొని మూత పెట్టి కుక్ చేసుకుంటే మనకి బాస్మతి రైస్ పొడి పొడిగా మేకుల్లా పొడవుగా బాగా వస్తాయి. ఇలా మూత పెట్టుకొని సిమ్లో ఇంకొక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, చికెన్ ఫ్రై కూడా కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఇలా ఫ్రై లాగా దగ్గరికి వచ్చేసే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకున్నాక ఒక 30 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. 5 నిమిషాలు అయ్యాక ఒకసారి బిర్యానీ మూత తీసుకొని చెక్ చేసుకోవాలి. చూడండి, రైస్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది కదా, పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఒకసారి గరిటతో కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకోవచ్చు. ఇలా ప్లేట్లోకి తీసుకున్నాక ఆనియన్ లెమన్ పెట్టుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, మసాలాలన్నీ చికెన్ లోపల వరకు వెళ్ళి పీస్ కూడా కంప్లీట్గా కుక్ అయింది. ఇలా సాఫ్ట్గా టెండర్గా కుక్ అయితే పిల్లలు కదండి, ఎవరైనా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా స్పెషల్ బిర్యానీ చేయాలనుకుంటే ఇలా double masala chicken fry piece biryani చేయండి, నిజంగా ఫిదా అయిపోతారు, అంత బాగుంటుంది. చూసారు కదండి, నా బిర్యానీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసారైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.